హాయ్ ఫ్రెండ్స్, అందరు భోజనం చేశారా? మధ్యాహ్నము అన్నం తిన్నారా? ఇక నేనైతే అన్నం తింటున్నా. పెసరపప్పు బీరకాయ అన్నం తెచ్చుకున్నా. ఆ చింత చెట్టు కింద కూర్చొని తింటున్నా. చింత చెట్టు చూడండి ఎట్లా ఉంది, పెద్దగా చల్లగా ఉంది ఎండక. ఆడనేమో మామిడి చెట్టు, అగ మొత్తం అదంతా గార్డెను, గార్డెన్ ఏరియా అది. అక్కడనేమో పొలాలు ఉన్నాయి. ఇంకా నేను ఒక్కనే వచ్చిన ఈరోజు, ఎవరు రాలేరు. ఈరోజు కూడా ఒక్కనే తింటున్నందుకు ఇక్కడ ఎవరు కనిపిస్తలేరు. ఓకేనా? మీరు ఎవరెవరు ఏమేమి తిన్నారో కామెంట్స్ పెట్టండి. ఓకేనా? బాయ్ మరి. ఇగో ఈ రెండు చింత చెట్లను చూస్తే ఒంగాడు వెంకటిగాడిని చేను కాడ ఉన్నాయి ఇట్లే చింత చెట్లు. ఈ చింత చెట్లను చూస్తే అవే వాడే గుర్తుకొచ్చింది ఈరోజు. ఓకేనా? బాయ్.